శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బ్రహ్మనాడి ప్రేక్షకులకు నమస్కారములు. నేను మీ బ్రహ్మ ఆచార్యులు. నిన్నటి వీడియోలో మనం రాశులు వాటి అధిపతుల గురించి తెలుసుకున్నాం కదా. ఏ రాశికి ఏ గ్రహం ఆధిపత్యం వహిస్తుందో తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియోలో రాశులలో ఏ నక్షత్రాలు ఉంటాయి, అసలు రాశిలో ఏముంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేషరాశి, వృషభ రాశి, ఈ విధంగా 12 రాశులు ఉంటాయి కదా. ఒక్కొక్క రాశి 30 30 డిగ్రీలు కలిసి మొత్తము 360 డిగ్రీస్ ఉంటుంది. ఒక రాశిలో 9 పాదాలు అంటే 3 నక్షత్రాలు కలిపి 9 పాదాలు కలిసి ఉంటాయన్నమాట. ఇది ఒక మండలం లెక్క. ఈ విధంగా ఇది మేషరాశి యొక్కది, ఇది వృషభ రాశి, ఇది మిథున రాశి, ఇది కర్కటక రాశి. ఒక్కొక్క రాశికి 3 నక్షత్రాలు 9 పాదాలు ఉంటాయన్నమాట. అంటే మనకు 9 పాదాలు ఏంటి అనేటివి మీకు కొద్దిగా డౌట్ రావచ్చు అనమాట. అశ్విని నక్షత్రం యొక్క చూ చే చోల, భరణి నక్షత్రం యొక్క లీ లు లే లో, కృతికా నక్షత్రము ఒకటో పాదం ఆ అక్షరం అనమాట. కృతికా నక్షత్రం మొత్తం ఎట్లుంటుందంటే ఆ ఈ ఉ ఏ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మేషరాశి వారికి ఆ అక్షరం అంజయ్య, అయోధ్య. అంటే అశ్విని నక్షత్రం పేర్లు ఏమున్నాయంటే చూ చే చోల ఉన్నాయి కదా. చుక్కయ్య, చే అంటే చిన్న కేశవులు, చో అంటే చోళుడు, లా అంటే లక్ష్మయ్య. భరణి నక్షత్రం వచ్చేసి లీ లు లే లో వచ్చేసి లింగయ్య, లు వచ్చేసి లుంబికేశ్వర్, లే వచ్చి లేపాక్షయ్య, లో అంటే లోకనాథం. ఈ విధంగా కృతికా నక్షత్రం ఒకటో పాదం కదా, ఆ అక్షరం ఉంటుందన్నమాట. ఆ అక్షరానికి అంజయ్య. ఈ విధంగా పేర్లు గల వాళ్ళందరూ కూడా ఈ రాశిలోకి చెందిన వారు ఉంటారు అన్నమాట. మనం వృషభ రాశి చూసినట్లయితే కృతికా నక్షత్రము రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము, రోహిణి నక్షత్రం 4 పాదములు, మృగశిర నక్షత్రం 1 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. అవి ఏంటి అంటే కృతికా నక్షత్రము. మిగతా ఏమున్నాయి అక్షరాలు కృతికా అంటే ఈ ఉ ఏ అనమాట. ఈ అంటే ఇంద్రసేన కావచ్చు, ఉ అంటే ఉపేంద్ర, ఏ అంటే ఏకనాథ్. రోహిణి నక్షత్రం వచ్చేసి ఓ అంటే ఓంకార్, వా అంటే వాసుదేవ, వి అంటే విజయకుమార్, ఊ అంటే మామూలుగా ఉదయ, ఇట్లా ఈ విధంగా. మృగశిర నక్షత్రం 1 2 పాదములు వచ్చేసి వే ఓ అంటే వే అంటే వెంకటేశ్వరులు, ఓ అంటే ఓలేటమ్మ. ఈ విధంగా ఈ పేర్లన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా వృషభ రాశిలోనికి వస్తారనమాట. ఈ 9 పాద అక్షరాలు కలిగిన వారందరూ కూడా. మిథున రాశి చూసినట్లయితే మృగశిర 3 4, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1 2 3 పాదములు కలిపి మిథున రాశి ఏంటంటే మృగశిర 4 పాదములు అంటే కాకి ఉంది కదా, కనకయ్య, కిరణ్ అన్నమాట. ఆరుద్ర నక్షత్రం వచ్చేసి కు కం జ్ఞచ్చ, కు అంటే కుమార్, జ్ఞ అంటే ఘంటసాల, జ్ఞ అంటే జ్ఞానేశ్వర్, చ అంటే ఛత్రపతి. పునర్వసు నక్షత్రం 3 పాదాలు ఉన్నాయి కదా. కే అంటే కేశవుడు, కో అంటే కొండయ్య, ఆ అంటే హనుమంతు. ఈ విధంగా ఈ పేర్లు గల వాళ్ళు అంటే ఆ లెటర్తో స్టార్ట్ అయ్యే అక్షరాలు గల వాళ్ళందరూ కూడా మిథున రాశిలోకి చెందినవారు అనమాట. కర్కాటక రాశి అక్షరాలు నక్షత్రాలు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదముల నుండి కూడా కర్కాటక రాశిలోకి వస్తాయన్నమాట. మొత్తం 9 పాదములు. పునర్వసు 4వ పాదం ఏంటంటే ఈ అంటే హిమవంత్. పుష్యమి నక్షత్రం ఊ హే హోడ అంటే హు అంటే ఉతాశనుడు, హే అంటే హేమాద్రి, హో అంటే హోమాద్రి లేదా హోమేశ్వర్, డ అంటే డంకేశ్వర్, డంకేశ్వర్, డంబిక. ఈ విధంగా ఈ అక్షరాల గల వాళ్ళందరూ కూడా కర్కాటక రాశిలోకి వస్తారన్నమాట. ఇప్పుడు సింహరాశి గురించి తెలుసుకుందాం. మకా నక్షత్రము 4 పాదములు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదము సింహరాశిలోకి వస్తారన్నమాట. మకా వచ్చేసి మా మీ ము మే, మా అంటే మల్లయ్య, మీ అంటే మీనయ్య, ము అంటే ముత్తయ్య, మే అంటే మేఘనాథ్. పుబ్బ నక్షత్రం వచ్చేసి మోహన్, టా అంటే మో అంటే మోహన్, టా అంటే టంకయ్య, టీ అంటే టీకయ్య, టూ అంటే టూకయ్య, టూకమ్మ లేదా ఉత్తర నక్షత్రం వచ్చేసి 1వ పాదం కాబట్టి టే ఉంది, టేకయ్య. ఈ విధంగా మనము ఈ అక్షరాల మీద చాలా తక్కువ పేర్లు పెట్టుకుంటారు అనమాట. కాకపోతే జన్మనామం పెట్టుకొని మిగతా వేరే దైవనామం కానీ తాతల ముత్తాతల పేర్లు కానీ ఇష్టమైన పేరు పెట్టుకుంటారనమాట. పూజల సమయంలో గోత్రనామాల సమయంలో ఈ నక్షత్రాలు చెప్పి ఆ పాదం చెప్పినట్లయితే ఆ పుణ్య ఫలితం అనేది మనకు వస్తుంది. ఇప్పుడు కన్యా రాశి వారికి అక్షరాలు తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదములు కలిపి కన్యా రాశిలోకి వస్తాయన్నమాట. ఉత్తర ఏంటంటే పా పి అనమాట. పరమేష్, పవన్, పి అంటే పిచ్చయ్య. హస్త నక్షత్రం పూష, నాట, పుండరి, ష అంటే షణ్ముఖ, నా అంటే నాగేశ్వర్, టా అంటే ఠాకూర్. చిత్తా నక్షత్రం వచ్చేసి పే పెంటయ్య, పో అంటే పోచయ్య. అంటే ఈ 2 పాదాలు ఉన్నాయి కాబట్టి కన్యారాశిలోకి ఈ పేర్లు గల వాళ్ళందరూ కూడా కన్యారాశిలోకి వస్తారనమాట. తులారాశి వచ్చేసి చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములన్నీ కలిసి తులారాశికి వస్తారనమాట. రారి అంటే రా అంటే రంగయ్య, రి అంటే రిక్కయ్య. స్వాతి నక్షత్రం రూ రే రోత రుద్రయ్య, రెడ్డి రెడ్డమ్మ, రో అంటే రోజా, తా అంటే తక్షుడు. విశాఖ నక్షత్రం 3 పాదములు కాబట్టి తి తూ తే అంటే తిరుపతయ్య.
తు అంటే తులసీపతి, తే అంటే తేజ. ఈ విధంగా ఈ పేర్లన్నీ గల వాళ్ళందరూ కూడా తులారాశిలోకి వస్తారనమాట. ఇప్పుడు వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే విశాఖ 4 పాదము, 4వ పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిపి వృశ్చిక రాశి అనమాట. విశాఖ 4వ పాదం ఏముందంటే తో తో ఉంది, తోటరాముడు. అనురాధ నాని నూనె నరసింహ, నీ అంటే నిఖిలేశ్వర్, ను అంటే నూతన్, నే అంటే నేత్ర నేపాలుడు. అట్లా జ్యేష్ఠ నక్షత్రము 4 పాదములు ఏంటంటే నోయా ఈయు. ఈ విధంగా అంటే నోములాద్రి, ఎల్లయ్య, ఈ అంటే ఈశ్వర్, ఈశ్వర్ అంటే అట్లా, యు అంటే యుక్తిక్ అనమాట. ఈ పేర్లన్నీ కూడా వృశ్చిక రాశికి ఏవైతే లెటర్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశిలోకి వస్తారనమాట. ధనస్సు రాశి చూసుకున్నట్లయితే మనకు మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం. మూల ఏమైతే ఉన్నాయంటే ఏయో బాబి, బూద బాడ, పూర్వాషాఢ. ఉత్తరాషాఢ 1వ పాదం కాబట్టి బే అక్షరం అనమాట. మూల నక్షత్రం ఏయో బాబి ఉన్నాయి కదా, ఏ అంటే ఎర్రన, యో అంటే యోగేశ్వర్, బా అంటే బాలయ్య, బి అంటే భీముడు, బో అంటే బుధుడు, దా అంటే ధనుంజయ, బా అంటే భద్రయ్య, డా అంటే డాకయ్య, బే అంటే బేతాళుడు లేదా బేహరి. ఈ విధంగా ఈ పేర్లు గల వాళ్ళందరూ కూడా ధనస్సు రాశిలోకి వస్తారనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం 3 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1 2 పాదములు కలిపి మకర రాశిలోకి వస్తారనమాట. ఉత్తరాషాఢ నక్షత్రంలో పాదాలు ఏంటంటే బో జా జి, బో అంటే భోగేశ్వర్, జా అంటే జంగయ్య, జి అంటే జితేందర్, జు అంటే జులాకర్, జే అంటే జగ్గయ్య, జు అంటే జోగయ్య, కా అంటే ఖగేశ్వర్. ఈ విధంగా పేర్లు గల వాళ్ళందరూ కూడా మళ్ళీ ధనిష్ట 1 2 పాదములు కదా, ధనిష్ట గా గి ఉంది కదా, గంగయ్య, గి అంటే గిరీష్. ఈ విధంగా పేర్లు గల వాళ్ళందరూ కూడా మకర రాశిలోకి వస్తారు. కుంభరాశి చూసినట్లయితే ధనిష్ట 3 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వాభాద్ర 3 పాదములు కలిపి మన కుంభరాశిలోకి వస్తాయన్నమాట. ధనిష్ట గీ గు గు గే అనమాట. గురువయ్య, గే అంటే గేదర్, గోసా సీసు వచ్చేసి శతభిష అనమాట. గోకర్ణ, సా అంటే సత్తయ్య, సి అంటే సింహవర్ధన్, మనకు సు అంటే సుందరయ్య. ఈ పేర్లందరూ కలవాళ్ళందరూ కూడా మనకు చక్కగా కుంభరాశిలోకి వస్తారనమాట. మనకు శతభిష నక్షత్రము వరకు <clears throat> Shatabhisha 4 Purva Bhadra చూసాం కదా, పూర్వభద్ర 3 పాదములు, సే సోద సేనాపతి, సో సోమయ్య, దా అంటే దర్శ, పూర్వభద్ర నక్షత్రములు పాదములు కూడా ఇవన్నీ కూడా కుంభరాశిలోకి వస్తాయన్నమాట. మనం మీనరాశి చూసుకున్నట్లయితే ఉత్తరాభద్ర 4వ పాదము, పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు. అంటే పూర్వభద్ర నాలుగో పాదం ఏంటంటే ది అనమాట, దిక్పతి. ఉత్తరాభద్ర వచ్చేసి దూష జాద అంటే దుర్గాపతి, శంకరయ్య, జటాధర్, స్థపతి. రేవతి నక్షత్రం కూడా నాలుగు పాదములు కదా, దే దో చాచి అనమాట, దేవయ్య, దుర, చంద్రయ్య, చిత్త. ఈ విధంగా అక్షరాలు అనమాట. ఆ నక్షత్రానికి అక్షరాలు కలిగి ఉంటాయి. ఆ కలిగిన అక్షరాల పేర్లు ఏ లెటర్స్తోనైతే స్టార్ట్ అవుతాయో ఆ లెటర్కు సంబంధించిన వాళ్ళు ఆ రాశికి చెందిన వారుగా ఉంటారనమాట. ఏ నక్షత్రం జన్మిస్తే ఆ నక్షత్రం యొక్క లెటర్ పేరు ఉంటుంది కదా, దాంతో ముందు మనం జన్మనామం పెట్టుకొని మనకు నచ్చిన పేరు పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క రాశిలో మూడు నక్షత్రాలు చొప్పున వాటికి తొమ్మిది పాదాలు చొప్పున ఒక రాశిలో ఉంటుందన్నమాట. ఈ నక్షత్రాలే కాకుండా పంచభూతాత్మకం అంటే పంచభూతములు కూడా ఉంటాయి. మేషరాశి మరియు సింహరాశి, ధనస్సు రాశి వచ్చేసి అగ్నితత్వం రాశులు అనమాట. వృషభ రాశి, కన్యా రాశి మరియు మకర రాశి వచ్చేసి భూతత్వం రాశులు అనమాట. మిథున రాశి మరియు <clears throat> తులారాశి మరియు కుంభరాశి వచ్చేసి వాయుతత్వం రాశులు అనమాట. కర్కాటక రాశి, వృశ్చిక రాశి జలతత్వం రాశులు, ఒక మీనరాశి మాత్రమే ఆకాశతత్వంగా పంచభూతములు కూడా రాశులకు తత్వాలుగా ఉంటాయన్నమాట. చర, స్థిర, ద్విస్వభావ, స్త్రీ రాశి, పురుష రాశి, ఈ విధంగా మనము ఒక సపరేట్ వీడియోలో ఈ చర రాశి అంటే ఏంది, స్థిర రాశి అంటే ఏంది, ద్విస్వభావ, ఈ రాశుల గురించి మనం తెలుసుకుందాము. ఈరోజు ఈ వీడియోలో రాశులలో ఏముంటుందో కొద్దిగా మీకు అవగాహన అయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేశాను అనుకుంటున్నాను. అందరికీ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్.